అందరికీ ప్రభు పేట యేసు క్రీస్తు నామములో శుభములు వందనములు తెలియచేసుకుంటున్నాను. ఈ ఉదయకాలము వాక్యదానము యెషయా గ్రంథము 42వ అధ్యాయము 5వ వచనంలో ఒక మంచి మాటను మనము చూద్దాం. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 5వ వచనంలో, ఆకాశాన్ని సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తాన్ని పరచి దాని మీద ఉన్న జనులకు ప్రాణాన్ని దానిలో నడిచే వారికి జీవమును ఇస్తున్న దేవుడైన యెహోవా ఇలా సెలవిస్తున్నాడు. యెహోవా ఈయనే, నేను నీతి నిజాయితీ విషయములో నిన్ను పిలిచాను. నేను నీ చెయ్యి పట్టుకొని నిన్ను కాపాడుతాను. నిన్ను కాపాడి ప్రజల కోసం నిబంధనగా అన్యజనులకు వెలుగుగా నిన్ను నియమించియున్నాను. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 42వ అధ్యాయము 5వ వచనం నుంచి 6వ వచనం దాకా చూసినట్టయితే మనకు ఇక్కడ మంచి లేఖనము ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు దేవుడు. గమనించాలి మీరంతా. ఈ ఉదయకాలము వాక్య ధ్యానము చాలా ప్రాముఖ్యత ఇవ్వాలి మీరు. ఎందుకంటే యవ్వన పిల్లలు ఈ కాలము ఎలా ఉందంటే మరి అనేకమైన విధాలుగా చెడు మార్గాలలో, చెడు ఆలోచనలలో మరి ఉంచి ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఆకాశాన్ని సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తాన్ని చూడండి, సమస్తాన్ని ఆకాశాన్ని సృజించిండు మన కోసము, అందులో ఉన్న వాటినన్నిటిని సృజించిండు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యవనస్తులు, యవనస్తురాలు, వృద్ధులు కానీ మరి ఆలోచింపజేసే మాటలు ఇవి. మనము ఒకసారి ఈ విషయాన్ని మనము ధ్యానం చేద్దాం. ఈరోజు ఆకాశాన్ని సృజించి వాటిని విశాలపరిచాడంట.
భూమిని అందులో పుట్టిన సమస్తాన్ని పరచి దాని మీద ఉన్న జనులకు ప్రాణాన్ని, దానిలో నడిచి వారికి జీవాత్మను ఇస్తున్న దేవుడైన యెహోవా ఇలా సెలవిస్తున్నాడు. ఏమైనట్టు దేవుని బిడ్డలారా, ఈ లేఖనం ద్వారా మనము చూద్దాం. ఆది కాండంలోకి వెళ్ళి మనం చూద్దాం. ఆది కాండము 1వ అధ్యాయము 10వ వచనం. దేవుడు ఆరిన నేలకు భూమి అని, జలరాశికి సముద్రము అని పేరు పెట్టాడు. అది మంచిదిగానున్నట్లు దేవుడు చూశాడు. హల్లెలూయా. చూడండి, దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు, జలరాశికి సముద్రము అని పేరు పెట్టాడు. అది మంచిదిగానున్నట్లు దేవుడు చూశాడు. హల్లెలూయా. ఈ సమాజంలో ఇప్పుడున్న సిచ్యువేషన్లో మరి మనము చూస్తూ ఉంటాం అనేకమైన ఇబ్బందులను, అనేకమైన నిరాశను ఈ జీవితం మీద. మరి చిన్న చిన్న వాటికి మనము చాలా బాధపడిపోతుంటాం. ప్రేమనేటివి దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, దేవుడు నీ కోసము ఈ సమస్తమును సృజించాడు. మరి ఆ యొక్క సమస్తంలో నీవు ఉన్నావు కనుక సమస్తాన్ని ఆస్వాదించే బిడ్డగా నీవు ఉండాలి. చిన్న చిన్న వాటి విషయాలలో, తప్పుడు మార్గాలలో, తప్పుడు ఆలోచనలలో మీరు వెళ్ళకండి. దేవుని మాటలు వినండి. దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని రోజు మరి ధ్యానం చేయండి. అయితే యెషయా గ్రంథంలో మరి మనం చదువుకున్నాం కదా, ఆకాశాన్ని సృజించి వాటిని విశాలపరిచాడు, భూమిని అందులో పుట్టిన సమస్తాన్ని ఆయన సృజించాడు. 1వ అధ్యాయము 10వ వచనంలో దేవుడు ఆరిన నేలను భూమి అని, సముద్ర జలరాశులను జలలను మరి సముద్రం అని పేరు పెట్టాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి అదే రీతిగా ఈ ఉదయ కలశంలో ఆది కాండము 1వ అధ్యాయము 24వ వచనంలో ఆయా జాతి ప్రకారము జీవం గలవి భూమిపై ప్రాకే జీవులు, పశువులు, అడవి దున్నలు అడవి జంతువులు భూమి నుండి కలుగునుగాక అని దేవుడు ఆజ్ఞాపించగా ఆ ప్రకారమైంది. భూమి మీదున్న సమస్తమును నేను చేశానని యెషయా గ్రంథంలో చెప్పాడు కదా, దాని మాటలు మనం ఇక్కడ ఆది కాండంలో చూస్తున్నాము. ఎలా జతపరిచాడు ఆయన, నిన్ను నన్ను ఎలా జతపరిచాడో అలాగనే భూమి నుండి ఆయా జాతి ప్రకారముగా చూడండి, కుక్కలు, పిల్లులు, నక్కలు, జీవరాశులు, ఏనుగులు, వెలుగొడ్లు, కోతులు, అనేక విధమైన మరి పశువులు, ఆవులు, గొర్రెలు, మేకలు, బర్రెలు, అడవి దున్నలు, జిరాఫీలు, విచిత్రమైన జంతువులను కూడా దేవుడిగా సృజించాడు. ఆ ప్రకారం ఆజ్ఞాపించగా ఆ ప్రకారమైంది. ఆ జతుల ప్రకారము అడవి జంతువుల్ని, పశువుల్ని, నేలను ప్రాకి ప్రతి జీవిని సృష్టించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, నీవు చిన్న చిన్న విషయాలకు ఎందుకు బాధపడుతున్నావు? నీ రాజు సమస్తాన్ని సృజించిన వాడు, మరి సమస్తాన్ని మన కొరకు భూమిని సృష్టించాడు, జలాలను సృష్టించాడు, దాని మీద ఉండే ప్రతి జీవిని, పాకే ప్రతి జీవిని సృష్టించాడని స్పష్టంగా చెప్తున్నాడు ఇక్కడ. ఏమని? దేవుడు ఆయా జతల ప్రకారము అడవి జంతువుల్ని, పశువుల్ని, నేలను ప్రాకి ప్రతి జీవిని సృష్టించాడు. అది మంచిదని దేవుడు చూశాడు. లోక సంబంధమైన వాటిలో చిన్న చిన్న విషయాలలో మీరు కృంగిపోకుండా, మీరు దేవుని యందు తప్పిపోకుండానట్లుగా మీరు స్థిరంగా ఉండాలి. ఎందుకంటే నీ దేవుడు, నీ రాజు సమస్తాన్ని సృజించాడు. దాన్ని నువ్వు ఆస్వాదించాలి. ఆస్వాదించకుండా చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద డిసిషన్లు తీసుకోవద్దు. అది మంచి పరిణామము కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి ఇంకా ఏం మాట్లాడుతున్నాడు ఇక్కడ యెషయా గ్రంథంలో మనం చూద్దాం. జనులకు ప్రాణాన్ని, దానిలో నడిచే వారికి జీవాత్మను ఇస్తున్న దేవుడైన యెహోవా ఇలా సెలవిస్తున్నాడు. ఏమిచ్చాడంట? జనులకు ప్రాణాన్ని, వారికి జీవాత్మను. చూడండి, జీవాత్మనిచ్చాడు. ఎలా ఇచ్చాడు? కొంతమంది వెరితనంగా అంటారు, అది దేవుడు ఎట్లా ఇచ్చిండు వెరితనంగా, ఆయన ఎట్లా ఇచ్చిండు జీవాయువు అంటే? దేవుడు ఇస్తాడబ్బా. సర్వ సృష్టి చేసినవాడు, నిన్ను నన్ను చేసినవాడు జీవాయువు ఇయ్యలేడా? కొంతమంది గుడ్డి మనసులు ఉన్నారండి. వారి కన్నులు పొరలు కమ్మి ఉన్నాయి. దేవుడు వారి పొరలు ఈరోజు తీసివేయబడునుగాక.
అయితే మన వాక్య ధ్యానంలోకి వెళ్దాం. ప్రాణాన్ని దానిలో నడిచే వారికి జీవాత్మను ఇచ్చి ఉన్నాడు దేవుడైన యెహోవా. చూడండి, యెహోవా, దేవుడైన యెహోవా. చూడండి ఒకసారి మళ్ళా ఆదికాండంకు రండి. ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనము. యెహోవా దేవుడు నేల నుంచి మట్టిని తీసుకొని నరుని రూపొందించి వాని నాసిక రంధ్రములో జీవాయువు ఊదాడు. నాసిక రంధ్రములలో జీవాయువును ఊదాడు, నరుడు జీవము గలవాడాయను. హల్లెలూయా. చూడండి, నరుడు జీవము గలవాడాయను. ఎక్కడ ఊదాడంట? నాసిక రంధ్రాలలో. నాసిక రంధ్రాలలో దేవుడు జీవాయువు ఊదెను. అట్లెట్లా మనిషి చేయకముందుకే జీవాయువు ఎట్లా ఊదిండు? చాలామంది మళ్ళీ ఇట్లా డౌట్ వేస్తారు. ఈ ప్రజలు ఎలా ఉన్నారంటే, కొంతమంది ఉన్నారు అడ్డదిడ్డంగా వేస్తాడు క్వశ్చన్. చూడండి, పైననే చూడండి, ఆదికాండం 1వ అధ్యాయము 26వ వచనం. తర్వాత మన స్వరూపంలో మన పోలికలలో మనిషిని సృజించుదాం, వారికి సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, భూమి మీద ప్రాకే ప్రతి జీవి పైన సమస్త భూమి మీద అధికారముండునుగాక అని దేవుడు ఆజ్ఞాపించాడు. చూడండి, తర్వాత మన స్వరూపంలో మన పోలికల మనిషిని సృజించెను. వారికి సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, భూమి మీద ప్రాకే ప్రతి జీవి సమస్తము భూమి మీద అధికారం ఉండుటగా అని దేవుడు ఆజ్ఞాపించాడు. అలాగే దేవుడు తన స్వరూపంలో మనిషిని సృజించాడు. దేవుని స్వరూపంలో అతన్ని సృజించాడు. పురుషునిగాను స్త్రీగాను వారిని సృష్టించాడు. దేవుడు వారిని ఇలా ఆశీర్వదించాడు: మీరు ఫలించి సంతానాభివృద్ధి కలిగి విస్తరించి భూమిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపల్ని, ఆకాశ పక్షుల్ని, భూమి మీద ప్రాకి ప్రతి జీవిని ఏలుడని దేవుడు ఆజ్ఞాపించాడు. అంత గొప్ప ధన్యత మనకిచ్చాడు. ఈ విధముగా ఆకాశము, భూమి, వాటిలోని సమస్తమును అయ్యాయి. దేవుడు తాను చేసిన పని ముగించేమని దేవుని బిడ్డలారా, మన కోసం ఎన్ని చేశాడండి.
తన పోలికల చొప్పున మనల్ని సృజించాడు. మనం యెషయా గ్రంథంలో ఏం చదువుకున్నాం? మనము జనులకు ప్రాణాన్ని దానిలో నడిచిన వారికి జీవాత్మను ఇచ్చాడు. దేవుడు జీవాయువుని ఇచ్చాడు. ఎక్కడిచ్చాడు? ఇక్కడ 2వ అధ్యాయం ఆదికాండము 7వ వచనంలో యెహోవా దేవుడు నేల నుంచి మట్టిని తీసుకొని నరుణ్ణి రూపొందించి వారిని నాసిక రంధ్రాల్లో జీవాయువు ఊదాడు. హల్లెలూయా. ఆయన ఇచ్చిన ప్రాణాన్ని, ఆయన ఇచ్చిన ఈ యొక్క శరీరాన్ని ఏ ఏ విషయాలకు మీరు వాడుకుంటున్నారు? ఏ ఏ తప్పుడు మార్గాలలో మీరు వెళ్తున్నారు? ఏ ఏ విషయాలలో మీరు తప్పిపోతున్నారు? చాలామంది తప్పిపోతున్నారు అనేక విధాలుగా. చిన్న చిన్న వాటికి, చిన్న చిన్న వాటికి, చిన్న చిన్న వాటికి అసలు దానికి దీనికి సంబంధమే ఉండదు. లైఫ్ చిన్న చిన్న వాటికి సంబంధమే ఉండదు. కానీ పెద్ద పెద్ద డిసిషన్లు తీసుకుంటారు. మనిషిని ప్రాణాలు తీసే డిసిషన్లు కూడా తీసుకుంటారు ఒక్కొక్కసారి సమయాన్ని. దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలలో నరహత్య కూడా చేయకూడదు, ఒకరిని మోసగింపకూడదు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు. ఎక్కడ పోయాయి ఇవన్నీ? మీరు ఈరోజు మారు మనసు పొందండి, ఈ వాక్యాన్ని ధ్యానించండి, మరలా మరలా చదవండి. యెషయా గ్రంథం 42వ అధ్యాయము చూడండి. 42వ అధ్యాయము 5వ వచనంలో భూమిలో ఉన్న ప్రతి దాన్ని మనకు అనుకువగా చేశాడు. ప్రతి దాని మీద అధికారం ఇచ్చాడు దేవుడు. మరి ఎందుకు నువ్వు తప్పిపోతున్నావు? నీ భార్య విషయంలో నువ్వు తప్పిపోతున్నావా? నీ భర్త విషయంలో నువ్వు తప్పిపోతున్నావా? నీ భర్త తాగి వచ్చి కొడుతున్నాడా, తిడుతున్నాడా, హింసిస్తున్నాడా? రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయి. రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయి. ఆయన నీ ప్రార్థన ఆలకించేవాడుగా ఉంటున్నాడు. మనుషుల తట్టు చూడకండి, యెహోవా తట్టు చూడండి, దేవుని తట్టు చూడండి. చూడండి ఎక్కడ పోతుంది సమాజము. సమస్తం నీ కోసం చేసి ఉన్నాడు ఆయన. నీకు ఒక ప్రణాళిక చొప్పున నీవు సృజింపబడక మునుపే, నీకు జీవాయువు ఇయ్యక మునుపే ఆయన నీకు భూమిని సృజించాడు, నీళ్లను సృజించాడు, దాంట్లో ఉన్న జీవరాశులను సృజించాడు. భూమి మీద పాకే ప్రతి జీవి నుంచి ప్రతి మృగము, ప్రతి ఆ జంతువుని వారి వారి జతల ప్రకారం సృజించాడు. తరువాత వాటి మీద నిన్ను అధిపతిగా నియమించి నిన్ను మట్టిని తీసుకొని నిన్ను చేసి జీవాయువు ఊదిన దేవునికి మరి నీవేం చేస్తున్నావు ఈరోజు?
అయ్యో మరి నేనేం చేయాలి? చిన్న చిన్న సమస్యలు, అప్పులున్నాయి, అప్పులు ఉంటాయి, ఎవరికి ఉండవండి? మన లోక సంబంధంలో ఉన్నవారం ప్రతి ప్రతి కుటుంబంలో ప్రతి ప్రతి సమస్య ఉంటుంది. ఆ సమస్యను ఎదిరించే శక్తిని యేసయ్యా నాకు ఇవ్వండి, దేవా నాకు ఇవ్వండి, నన్ను అనుగ్రహించండి అని ప్రార్థన చేయండి. దానియేలు గారి గురించి తెలుసా మీకు? దానియేలు గారు 17 సంవత్సరాలు, ఇంచుమించు 16 సంవత్సరాల వయసులో తనను బబులోను రాజులు తీసుకొని వెళ్తారు. తన ముంగడ పెడతాడు. తనకు ఇష్టము లేనివి అంటే దేవుడు ఆజ్ఞాపించిన ఆహారము తినాలే తప్పించి ఆయన ఆజ్ఞాపించని వారు తినకూడదని ఏదైతే ఉందో లేఖనంలో ఆ కుమారుడు చదివాడు దానియేలు గారు. దానియేలు గారు లాంటి శక్తిని అనుగ్రహించాలని ప్రార్థనలో కోరుకోండి. ఎందుకంటే యవ్వన ప్రాయంలో ఆ యొక్క దేశంలో మరి ఉంటుండగా మరి వాళ్ళు చాలా ఇబ్బందులు పెడతారు. అనేకమైన ఆ యొక్క తిండి విషయంలో ఇబ్బందులు పెడతారు, కొన్ని నిబంధనలు పెడతారు, తన పేరును కూడా మార్చారు. వాటినన్నిటిని జయించాలని అతను ప్రార్థన చేశాడు. దేవుని తట్టు తిరిగాడు. వారి మనసులను మార్చి ఆ కుమారుడు చిన్న వయసులో ఎంత భయభక్తులు కలిగి దేవుని అందు విశ్వసించిన వాడుగా ఉంటున్నారు. అట్టివారుగా మీరు ఉండాలి. మీరు కుటుంబాలు కట్టుకోండి, మీ కుటుంబాలు బలిపీఠాన్ని ఏర్పరచుకోండి, మీ హృదయాలను శుద్ధి చేసుకోండి, మీ హృదయంలోనికి దేవుని ఆహ్వానించండి. సమస్తము నీ గురించి చేసి ఉంటే సమస్త మీద నిన్ను ఏలేవాడుగా, నిన్ను ఆయన తల కిరీటంగా నిన్ను ఉంచుదామనుకుంటే నువ్వేంది, నేను తోకగానే ఉంటానంటావు. ఈ లోక సంబంధమైన వాటి గురించి తప్పిపోతూ ఉంటావు. తినడము, తాగడము, వ్యభిచరించడము, అబద్ధకులాడము, అపనిందలు వేయడము, నరహత్య చేయడము, ఇవా నీకు చెప్పింది దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఈ ఉదయకాల సమయం దేవుడు నిన్ను ఎందుకు రూపించాడు, ఎందుకు నిర్మించాడు? తల్లి గర్భంలో రక్తపు ముద్దగా ఉన్నప్పుడే యోబు గారు అంటారు, నన్ను ఎరిగి ఉన్న దేవా, నేను తల్లి గర్భంలో నుంచి ఎలా వచ్చి ఉన్నానో ఇప్పుడు అలా అయిపోయింది. ప్రార్థన చేస్తున్నా. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఇదే, నేను తల్లి గర్భంలో ఎలా వచ్చితినో అలాగనే నేను ఉంచి తిని.
ఎందుకంటే తన పిల్లలు, తన యావదాస్తి, తన సంపద మొత్తం పోయింది. అయినా కూడా తన భార్య అంటుంది, ఛీ, ఇంకా నిజాయితీగా ఉంటున్నావా? నీ దేవుణ్ణి దూషించు, నీ దేవుని ఏం చేసిండు నీకు, అన్నీ తీసుకుపోయిండు, ఇంకా నీవు నీ దేవుని పట్ల విశ్వాసంగా ఉంటున్నావా అని చెప్పి ఆమె దూషిస్తుంటే, అమ్మా నువ్వు నోటి ద్వారా దేవుని పాపం చేయకు, పాపపు మాటలు మాట్లాడకు అని చెప్పి తన నోటిని అదుపు చేశాడు. కానీ తాను దూషించలేదు ఏ పొద్దు, ఏ రోజు ప్రభువా నన్ను ఎందుకు ఇలా చేసావని ఏ రోజును దేవుణ్ణి నిందించలేదు కదా, తప్పు కూడా పట్టలేదు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఇలాంటి ఆ రోగం వచ్చినా కానీ చిల్ల పెంక తీసుకొని ఆ యొక్క పుండ్లు గుజి గిజి గిజి గిజ అంటుంటే గోకుడు పెట్టుకుంటూ చిల్ల పెంకుతోటి ఎంత బాధ అనుభవించినా కూడా ఆయన దేవుని తట్టు తిరిగాడు. అందుకనే అలాంటి హృదయాన్ని కోరుకోండి. ఎంత బాధ వచ్చినా కానీ నీ తండ్రికి చెప్పండి, రాజు, కింగ్, నీ దేవుడు సమస్తమును చేసినవాడు, నీ బాధను చిటికలో తీసేయగల శక్తి సామర్థ్యం కలవాడు. జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రతి ఒక్క కుమారునికి చెప్తున్నాను, ప్రతి ఒక్క కుమార్తెకు చెప్తున్నాను, నరుల చుట్టూ నరుల తట్టు తిరగకండి. ఈ ఉదయకాల సమయంలో దేవుని తట్టు తిరగండి. ఆయన చెప్పిన ఆజ్ఞలను పాటించండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. కుటుంబ సమస్యలు ఎన్నో ఉండొచ్చు, దానికి భయపడవద్దు. నీ దేవునికి చెప్పండి. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థనలో ఎక్కువ సమయాన్ని కేటాయించండి. వాక్య సమయాన్ని కేటాయించండి. పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి, చదివి తెలుసుకోండి. ఏ ఏ విషయాల్లో మీరు తప్పిపోతున్నారో అట్టి విషయాల్లో మేము తప్పిపోకుండానట్లుగా మమ్మల్ని రక్షించు దేవా, మమ్ము కాపాడు నాయనా. నీ తండ్రిని నువ్వు ఎలా గోజాడుతావో అలా నీవు నీ దేవుణ్ణి గోజాడు, తప్పేం లేదు. మన పిల్లలు మనల్ని అడగరా, డాడీ నాకు ఇది ఇప్పి, డాడీ నాకు అది ఇప్పి, ఇప్పించేదాకా వదలరు. అవునా? మరి నీవెందుకు నీ తండ్రి యొద్ద ముఖం చాటేసుకొని ఉంటావు? ప్రతి విషయము నీ తండ్రి రహస్యము నీ హృదయంలో ఉంటున్నాడు కదా, నీ హృదయాన్ని ఆయనకు అప్పగించు, ఆయన చూసుకుంటాడు. నీకేం కావాలి ఏమొద్దు. నీవు ఆయన పనిని మీద వేసుకో బాబు, నీ పని ఆయన చేస్తాడు. సమస్త మానవాళికి వెళ్ళి నా సువార్త ప్రకటించుడి, వినినది చూచినది సమస్తమును మీరు వారికి వివరించుడి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, దానియేలు లాంటి ప్రార్థనా శక్తిని, అది యోబు గారు లాంటి మరి నిజాయితీ గల విశ్వాసం గల దాసుడిగా, విశ్వాసం గల భక్తుడిగా మీరు ఉండుటకు, మీ జీవితాలు కట్టుటకు మీరు ఎక్కువగా ప్రార్థనలో ఏకీభవించండి. ఎక్కువ కుటుంబంలో మంచి ప్రవర్తనతో మీరు ఎదగండి. దేవుని యందు భయభక్తులు గలవారై ఉండండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యము 17వ అధ్యాయము 25వ వచనము. ఆయన అందరికీ జీవాన్ని, ఊపిరిని, సమస్తాన్ని దయచేసేవాడు కనుక తనకు ఏదైనా కొరత ఉన్నట్లు మనుషుల చేతులతో చేసే సేవలు కావాలనుకునేవాడు కాడు. హల్లెలూయా. కావాలనుకునేవాడు కాడు. నువ్వు చేసే సేవలు, నువ్వు చేసే ఆ యొక్క మంచి పనులు కాదు, చేయి, కాదంటలేను, కానీ దేవుని పని నిమిత్తమే చెయ్యి. మంచి పనులు, మంచి పనులు మంచిదే. ఆయన ఏమంటుండు ఇక్కడ, మీరు లాస్ట్ వచనం కాదు మనం చూడాల్సింది, ఫస్ట్ వచనమే చూడాలి. 25వ వచనము ఆ లైన్ మట్టుకే చూడండి. ఆయన అందరికీ జీవాయువును, ఊపిరిని, సమస్తాన్ని దయచేసేవాడు. అపోస్తులు మరి పౌలు గారు చెప్తున్నాడు ఈ మాట. ఆయన అందరికీ జీవాయు, ఊపిరిని, సమస్తాన్ని దయచేసేవాడు కనుక. చూడండి, సమస్తాన్ని ఆయన దయచేసేవాడుగా ఉంటున్నాడు. నీ ప్రతి సమస్యను నీ దేవుని అందు, నీ ప్రార్థన గదిలో మీరు ప్రార్థన చేసే విషయాలలో మరి కేటాయించండి. మరి అదే రీతి ఇంకొక ముందుకెళ్ళి మరి ఇంకొక విషయాన్ని కూడా మనం చూద్దాం. 16వ అధ్యాయము అపోస్తుల కార్యము 31వ వచనము. అందుకు ప్రభువైన యేసుపై విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు అని చెప్పారు. ప్రభువైన యేసుక్రీస్తుపై విశ్వాసముంచు. మీ కుటుంబాల్లో, మీ గృహాల్లో మరి ప్రభువైన యేసుక్రీస్తుపై విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు.
ప్రతి ఒక్క విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని ఈ ఉదయకాల సమయంలో చదివిన ప్రతి వాక్యాన్ని మీరు ధ్యానం చేయండి. దేవుడు మనల్ని ఎందుకు సృజించాడు? దేవుడు మనకు ముందుగానే మనకు అన్ని సమకూర్చి మరి మనల్ని మరి చేసి జీవాయువు ఊదాడు. కానీ మనము మాత్రము దేవుని పట్ల, దేవుని పని పట్ల మనము వెనుకబడి ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాల సమస్తము మరి చేసిన దేవుని ధ్యానం చేసుటకు మరి నీవిచ్చిన టైము, నీవు ఎంత సమయాన్ని ఇస్తున్నావు నీ దేవుణ్ణి? ఎంతమందికి సువార్త చెప్తున్నావు? ఎంతమంది మనసులు మార్చాలనుకుంటున్నావు? ఎంతమంది కుటుంబాల రక్షణ మార్గంలో నడిపించాలనుకుంటున్నావు? నీ దేవుడు నీ మాటల చొప్పున, నీ ప్రవర్తన చొప్పున, నీవు చేసే ప్రార్థన చొప్పున నీ దేవుడు నిన్ను చూస్తున్నాడు, ప్రతి విషయాన్ని గమనిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాల సమయము సమస్తము నీ చేతులకు అప్పచెప్పి ఉన్నాడు దేవుడు. మరి నీవు చిన్న చిన్న విషయాల్లో మీరు తప్పిపోకుండానట్లుగా మరి నీకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మనకు జీవాయువునిచ్చాడు. జీవాయువునిచ్చిన దేవుడు, ప్రాణాన్ని ఇచ్చిన దేవుణ్ణి మనము మర్చిపోకుండా అనుదినము ధ్యానం చేద్దాము. ఒక నలుగురికి మరి సువార్త చెప్పేవారుగా మనం ఉండాలని కోరుకుంటూ ఈ ఉదయకాల సమయము మరి ఈ యొక్క వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డకు, ప్రతి కుమారునికి, ప్రతి కుటుంబానికి దేవుడు ఆశీస్సులు అనుదినము మీ కుటుంబాల్లో సంతోషాన్ని, సమాధానం కలిగింపజేయమని కోరుకుంటున్నాను. God bless you. Amen. Praise the Lord.